వృషభ రాశి టారస్ వారికి జూన్ 2025లో అనేక రంగాల్లో అనుకూలతలు కనిపిస్తున్నాయి. మీ ఆర్థిక, కుటుంబ, ఉద్యోగ, ఆరోగ్య పరిస్థితులపై తాజా జ్యోతిష్య ఫలితాలు ఆధారంగా సమీక్షించబడింది. ఆర్థిక పరిస్థితి. ఈ నెలలో వృషభ రాశి వారికి ఆర్థికంగా మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. సూర్యుడు, గురుడు, బుధుడు కలిసి ఏర్పరిచే త్రిగ్రహ యోగం వల్ల మునుపటి పెట్టుబడులకు మంచి లాభాలు లభించవచ్చు. కొత్త ఆదాయ మార్గాలు కూడా కనిపించవచ్చు. స్థిరాస్తుల కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది అనుకూల సమయం. కుటుంబం మరియు వివాహం. కుటుంబ జీవితం ఈ నెలలో మిశ్రమంగా ఉంటుంది. రాహు, కేతు ప్రభావం వల్ల కుటుంబ సంబంధాలు కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. అయితే మీ జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. పిల్లలతో సంబంధాలు మెరుగుపరచడానికి ఓర్పు అవసరం. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తులకు ఈ నెలలో ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. సీనియర్లు మీ పనితీరును గుర్తించి ప్రోత్సహించగలరు. వ్యాపార వృద్ధికి అవసరమైన సహకారం లభిస్తుంది. కొత్త ప్రాజెక్టులు మొదలుపెట్టాలనుకునేవారికి సానుకూల ఫలితాలు. ఆరోగ్యం. ఆరోగ్య పరంగా ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. జీర్ణ సంబంధిత సమస్యలు, అలసట ఎదురయ్యే అవకాశం ఉంది. బెదిరించే పరిస్థితులు లేకపోయినా శారీరక, మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. యోగా, ధ్యానం చేయడం మానసికంగా ప్రశాంతత కలిగిస్తుంది. శుభ రోజులు 4, 10, 17, 21, 26. జాగ్రత్త రోజులు 6, 14, 28. మీరు మరింత సమాచారం కోసం ఇతర రాసుల ఫలితాలు, ప్రత్యేక యోగాలు లేదా వ్యక్తిగత జాతక విశ్లేషణ గురించి తెలుసుకోవాలనుకుంటే దయచేసి తెలియజేయండి.